Hi hello welcome to Indian Knowledge University. మనం ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం సోషల్ మీడియాలో కానిస్టేబుల్ మరియు ఎస్ఐకి సంబంధించి నోటిఫికేషన్కు అప్రూవల్ అయింది, దానికి సంబంధించిన వేకెన్సీ లిస్ట్ వచ్చిందంటూ కొంత ప్రచారం అయితే జరుగుతుంది. సో ఇదైతే మనకు పద్నాలుగు వేల ఐదు వందల చిల్లర అంటూ మనకైతే ప్రచారం చేయడం జరుగుతుంది. ఇదైతే fake news. సో దీని గురించి ఎంక్వైరీ చేస్తే అది fake news అంటూ మనకు చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి ఒక త్రీ డేస్ బ్యాకే మీకు మన ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్ అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్ అయితే update చేసే ప్రయత్నం చేశాను. సో ఒకసారి మీరు అక్కడ కూడా చూసుకోవచ్చు. మనకు త్రీ డేస్ బ్యాకే మీకు update సమాచారం అయితే అందించే ప్రయత్నం చేశాను. అయినప్పటికీ చాలామంది చూడకపోవడంతో నన్ను అడగడం జరుగుతుంది. సో దీనిపైన మీకు కొంత update సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. పోలీస్ కానిస్టేబుల్ కానీ ఎస్ఐకి సంబంధించి update సమాచారం అఫీషియల్ ఏదైనా information ఉంటే తప్పకుండా నేను ముందుగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో నేను కనుక్కుంటే మనకు అది గతంలో వచ్చిన నోటిఫికేషన్ సంబంధించి ఫేక్ న్యూస్ను వైరల్ చేయడం జరిగింది. అలాంటి న్యూస్ అయితే మీరు నమ్మే ప్రయత్నం చేయొద్దు. సో ఏదైనప్పటికీ అలాంటి fake news అయితే వైరల్ చేయడం అనేది పొరపాటు అని చెప్పుకోవచ్చు. కొంత దీనిపైన కూడా నిరుద్యోగ అభ్యర్థులు కొంత ఏ ఛానల్లో కొంత update సమాచారం వస్తుంది, ఏ ఛానల్లో కొంత లేట్ అయినా పర్లేదు కానీ జెన్యున్గా information వస్తుందనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు జెన్యున్ అదేవిధంగా అఫీషియల్ information మాత్రమే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. రాబో ముందు ముందు నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అఫీషియల్ information అదేవిధంగా నైంటీ నైన్ పర్సెంట్ డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేసినాక తెలిసిన సమాచారం మాత్రమే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.